రెగ్యులర్గా తినే వైట్ రైస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా మిలెట్స్తో రైస్ తినాలి అనుకుంటే ఇలా సామలతో రైస్ ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. ఈ మిలెట్స్ని తెలుగులో సామలు, ఇంగ్లీష్లో లిటిల్ మిలెట్స్ అంటారు. ఎక్కడైనా గ్రోసరీ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. నేను 1 కప్ సామలు తీసుకున్నాను. సామలు చూడటానికి ఇలా ఉంటాయి. మిలెట్స్ ఏదైనా కానీ కుక్ చేసుకునే ముందు 2 to 3 hours వాటర్లో సోక్ చేసుకోవాలి. వాటర్లో వేసుకొని బాగా రబ్ చేస్తూ 2 to 3 times wash చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక 2 అవర్స్ సోక్ చేసుకొని మళ్ళీ ఆ వాటర్ అంతా డ్రైన్ చేసి ఫ్రెష్ వాటర్తో మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని రైస్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ మిలెట్స్ని 2 అవర్స్ సోక్ చేసుకున్నాక వాటర్ ఎలా చేంజ్ అయ్యాయో. కాబట్టి మిలెట్స్ని ఖచ్చితంగా సోక్ చేసుకోవాలి కుక్ చేసుకునే ముందు. 1 కప్ సామలకి 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి 1:3 రేషియోలో. నేను వాటర్ యాడ్ చేసుకొని రైస్ కుక్కర్లో పెట్టి కుక్ చేసుకున్నాను. మీరు ప్రెషర్ కుక్కర్లో అయినా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవచ్చు. రైస్ కుక్కర్లో అయితే 30 మినిట్స్లో సామలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. సామల్లోకి ఫ్రై కర్రీ కన్నా పప్పు, సాంబార్ ఇలాంటి కర్రీస్ పర్ఫెక్ట్గా ఉంటాయి. చూడండి, రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. వేడివేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అందరూ ఇష్టంగా కూడా తింటారు. వేడివేడిగా కుక్ చేసుకున్న Samalu rice మీద 1 స్పూన్ గీ యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పప్పు కొబ్బరి కారంతో మిక్స్ చేసుకొని తింటే ఎవరైనా ప్రతిరోజు ఇదే రైస్ కావాలి అని అడుగుతారు. Samalu rice రెడీ. చల్లారిపోయాక కన్నా వేడివేడిగా తింటేనే ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ Samalu rice తీసుకొచ్చి రైస్ కుక్ చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. చూశారు కదా, మిలెట్స్ని మనం ఇంట్లోనే ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to click bell icon. Thank you for watching.